డాటాలు ముంగటేసుకొని ఏ అంశంలో ఏం జరిగింది, విద్యలో ఏం జరిగింది, వైద్యంలో ఏం జరిగింది, ఇండస్ట్రీలో ఏం జరిగింది, సినిమాలో ఏం జరిగింది, పాలిటిక్స్ లో ఏం జరిగింది, టోల్ గేట్ల దగ్గర ఏం జరిగింది, ఆఖరికి ఈడబ్ల్యూఎస్ కోటా దగ్గర కూడా ఏం జరిగింది అనేటువంటి అన్ని అంశాల సంఘర్షణ, అన్ని అంశాల మదన సంఘర్షణ ఈ రాజకీయ పార్టీ ఆవిర్భావ ఆవిష్కృతం తెలియజేసింది మాకు. ఇంకంతేకాదు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా బతుకులు మారతాయి అనుకున్నటువంటి బీసీలు రేపేమొస్తుందో తెలవకుండా ఈరోజు శరీరాన్ని తగలబెట్టుకున్న బీసీలు రేపు ఎలాంటి తెలంగాణ మన ముందు ఆవిష్కృతం అవుతుందో తెలవకుండా రైళ్లకు ఎదురుగా వెళ్ళి పరిగెత్తి జై తెలంగాణ అని చనిపోయిన బీసీలు, ఒకవేళ ఈ రోజు వాళ్ళు బ్రతికి ఉంటే అమ్మో నేను పొరపాటున చనిపోయేవాడిని అనేటువంటి వాతావరణం ఇవాళ ఉంది. ఈ తెలంగాణ ఇప్పుడున్న పరిస్థితిలో ఉన్న తెలంగాణనే ఉంటది భవిష్యత్తులోని తెలంగాణ ఉద్యమంలో అసలు వాసినటువంటి బీసీలు అనుకుంటే ఆ రోజు ఒక్కరు కూడా ఆత్మహత్యలు చేసుకపోతుండే. వచ్చిన తెలంగాణ ఇది అగ్రకుల పాలకులు, పెట్టుబడిదారులు, పెత్తందారుల తెలంగాణగా మారింది తప్ప సామాజిక తెలంగాణగా మారలేదు. ఇది సామాజిక తెలంగాణగా మారాలంటే ఖచ్చితంగా ఆ సామాజిక అంశాల నుంచి పుట్టినటువంటి ఆలోచనలతోటి ఓ రాజకీయ పార్టీ పుట్టాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీని తీసుకురావడం జరిగింది. ఈ బడ్జెట్లలో అంటే కళ్ళ ముందే కళ్ళ ముందే నేను ఒక పార్టీ నుంచి ఒకే ఒక్క మాట ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన, మీ క్యాస్ట్ సెన్సస్ చేస్తాము, కులాలుగా మీ తలలు లెక్కబెట్టి మీకు అప్పగిస్తామనేటువంటి మాట రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటను నేను విశ్వసించిన, ఇక్కడున్న పౌర సమాజం కూడా విశ్వసించింది. ఆ తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించి అందులో అనేకమైనటువంటి అంశాలను పొందుపరిచారు. ఏ అంశం పైన సెక్రటేరియట్ లో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో నేను ఉన్నా, జానారెడ్డి గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఒకేసారి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏం చేద్దాం అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ఎలాంటి ఆలోచన లేకుండా జానారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి దీన్ని స్కిప్ చేద్దామని చెప్పిన తోటే వాళ్ళ కుట్ర బహిర్గతమైంది నాకు. వీళ్ళు కుట్ర చేయబోతా ఉన్నారు బీసీల మీద అనేటువంటిది అక్కడ నాకు స్పష్టమైంది.
అందుకోసమే ఆ రోజు తాజ్ కృష్ణ హోటల్లో అన్ని వ్యయ ప్రయాసాల కోర్చి బీసీ పౌర సమాజాన్ని ఒక వేదిక మీదకి తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలో అనేక బీసీ నాయకులను కలిశాను, అనేక మందితోటి ఒక ఉద్యమం నిర్మించాలనేటువంటి ఆలోచన చేసినాను. మీ అందరికీ తెలుసు, నేను వైపు ఈ కూర్పి ఐక్యంగా ముందుకు పోయే ప్రయత్నాలు నేను చేస్తా ఉంటే ఇంకో వైపు నుంచి వాళ్ళు బొకేలు, ఆ తర్వాత శాలువాలు పట్టుకొని ఎవరైతే మనల్ని ముంచాలని ఐడియాలు చేస్తా ఉన్నారో వాళ్ళకి శాలువాలు కప్పి పాలాభిషేకాలు చేసి వస్తా ఉన్నారు. కాబట్టి ఆలోచన విరమించుకున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఎస్ నేను నన్ను నమ్ముకున్నటువంటి మిత్రులందరం కూడా రాజకీయ పార్టీగా వస్తే తప్ప ఈ అగ్రవర్ణ ప్రభుత్వాల మెడలు వంచలేము అనేటువంటి డిసిషన్ తీసుకున్న తర్వాత ఆ ఆలోచన పౌర సమాజం ముందు పెట్టినాం. మీ అందరి ముందు పెట్టిన తర్వాత ఎక్కడైనా రాజకీయ పార్టీ ప్రారంభమైతే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒకరిద్దరు మనుషులు మాట్లాడి జెండా లాగిపోతారు. కానీ మీరు చెప్పండి అని చెప్పి మేము మీ ముందు పెట్టడం జరిగింది. సభ ముందు గంటన్నర సేపు మీ ఆలోచన ఈ సమాజం ముందు పెట్టండి, నేను చేస్తుంది పొరపాటు అయితే సరిదిద్దుకుంటాను చివరి అవకాశంగా కూడా మీ ముందు పెట్టడం జరిగింది. అంటే ఈ పార్టీ పుట్టుక అనేది ఎన్ని ఆలోచనలు, ఎన్ని ఆందోళనలు, ఎంత అంతర్మదనం జరిగిన తర్వాత పుట్టిందనేది పెద్దలు ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నా. అది నా ప్రశ్నకు సమాధానం అనుకుంటా ఉన్నా. ఇక రెండో అంశం, ఇందులోనే ఇంకొక అనుబంధ క్వశ్చన్ చేశారు. ఏమని? లక్ష్యాన్ని చేరేటువంటి అంశం ఉంది. ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాను సార్, ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్పినా, ఇదే తీన్మార్ మల్లన్న ఈ ఉద్యమాన్ని ఆపితే కావలసిన పని చేస్తామని చెప్పి నాకు ఆఫర్లు వచ్చినాయి సార్. నాకు ఆఫర్లు వచ్చినాయి, నీకేం కావాలో చెప్పు చేస్తామని చెప్పారు. కానీ ఒక్కడే చెప్పినా, నేను మళ్ళా పుట్టా, నేను మళ్ళీ పుట్టను, ఈసారే ఒక్కటే జన్మ ఉంది నాకు, ఈ జన్మలోనే నా జాతుల గురించి ఏదన్నా చేస్తానని ఒకే ఒక్క మాట చెప్పినాను సార్. అంటే నా లక్ష్యం వైపు నాకు క్లారిటీ ఉంది సార్. నేను ఈ సమాజాన్ని, నన్ను నమ్ముకున్నటువంటి, లేకపోతే నా వైపు దీనంగా చూస్తున్నటువంటి నా జాతులను అధికారం వైపు తీసుకుపోవడంలో ఇరవై నాలుగు గంటలు శ్రమించి పనిచేయడానికి సిద్ధంగా ఉన్న లక్ష్యాన్ని చేరుకుంటా.
మల్లన్న గారు, ఆ, ఇంకొక దీంట్లో చిన్న ప్రొసీజర్ సంబంధించిన అంశం గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. మేము అంటే పొలిటికల్ గా ఆలోచిస్తున్న సందర్భంలో.